కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందని, మతం పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతుందని, మరోమారు బీజేపీ వస్తే రాజ్యాంగం రద్దయ్యే ప్రమాదం ఉందని, కావున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి ఓటు వేసి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి శనివారం రోజు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని విలియమన్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న జనజాతర భారీ బహిరంగ సభకు ఏఐసిసి జాతీయ కార్యదర్శి ప్రియాంక గాంధీ హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాండూరుకు విచ్చేస్తున్న ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ జనజాతర సభను విజయవంతం చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు విశ్వాసముందని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారన్నారు. మతం పేరుతో బీజేపీ పార్టీ ఓట్లు అడుగుతుందని ఎద్దేవా చేశారు. బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దు చేసే ప్రమాదం ఉందని, రాజ్యాంగం కోసమైనా ఇండియా కూటమిని గెలిపించాలన్నారు. జాతీయ స్థాయిలో రేవంత్ రెడ్డికి మంచి గుర్తింపు వచ్చిందని, అతి తక్కువ కాలంలోనే జాతీయ స్థాయిలో పదిహేడు ర్యాంకులు రేవంత్ రెడ్డి ఉన్నాడని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. సభకు సుమారు అరవై వేల మంది జనసేన సమీకరణ చేస్తున్నట్లుగా తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు స్థానాలలో పద్నాలుగు స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఫైనాన్స్ సభ్యులు రమేష్ మహారాజ్, మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.